ప్రభుత్వంకి ఇన్కమ్ సోర్స్ అంటే ట్యాక్స్ రూపంలో వచ్చేదే. ప్రతి ఏడాది ట్యాక్స్ ద్వారా గవర్నమెంట్కి ఎక్కువ ఆదాయం సమకూరుతుంది. ఇలా చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదట. ఏడాదికి 7 లక్షలు సంపాదించే సామాన్యుల నుండే 30% వరకు ట్యాక్స్ కట్టించుకుంటుంది ప్రభుత్వం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలా సంపాదించే వాళ్ళు ఏడాదికి లక్షల రూపాయల వరకు ట్యాక్స్ చెల్లిస్తున్నట్లు లెక్క. మరోపక్క ఎక్కువ ట్యాక్స్ పే చేసే వాళ్ళ లిస్టును గమనిస్తే ఎక్కువ శాతం సినిమా, స్పోర్ట్స్ రంగానికి చెందిన వారే ఉన్నారు. ఇటీవల దర్శకుడు కొరటాల శివ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను ఏడాదికి 4 కోట్ల రూపాయలు ట్యాక్స్ చెల్లిస్తున్నట్టు చెప్పి వార్తల్లో నిలిచాడు. అతనితో పాటు 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను అత్యధిక పన్ను చెల్లించే స్టార్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా చూస్తే బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను అత్యధికంగా 92 కోట్ల ట్యాక్స్ చెల్లించారట షారుఖ్. ఆ తర్వాత కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 75 కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లించినట్టు సమాచారం. ఇక బిగ్ బి అమితాబ్ బచ్చన్ సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 71 కోట్ల ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించినట్లు తెలిసింది. అలాగే Bollywood senior star hero Ajay Devgan కూడా 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 42 కోట్లు ప్రభుత్వానికి పన్ను చెల్లించినట్లు తెలుస్తుంది. Bollywood star hero Ranbir Kapoor కూడా 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 36 కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లించినట్టు స్పష్టమవుతోంది. ఇక మరో బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 28 కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లించినట్టు సమాచారం. తర్వాత బాలీవుడ్ కమెడియన్ కపిల్ శర్మ 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 26 కోట్ల రూపాయలు ట్యాక్స్ చెల్లించారట. Bollywood star heroine Kareena Kapoor సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 20 కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లిస్తున్నట్టు సమాచారం. Bollywood star hero Shahid Kapoor 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 14 కోట్ల రూపాయలు, Bollywood star heroine Kiara Advani 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 12 కోట్ల రూపాయలు, ఇదే ఆర్థిక సంవత్సరానికి గాను Bollywood star heroine Katrina Kaif 11 కోట్ల రూపాయలు ట్యాక్స్ చెల్లించారట. మిర్జాపూర్ నటుడు పంకజ్ త్రిపాఠి సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 11 కోట్ల రూపాయలు, బాలీవుడ్ బడా స్టార్ హీరో అమీర్ ఖాన్ 11 కోట్ల రూపాయలు, మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ 14 కోట్లు చెల్లించినట్లు సమాచారం. ఇక ఆ తర్వాత Tollywood star hero icon star అయినటువంటి అల్లు అర్జున్ కూడా 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 14 కోట్లు ట్యాక్స్ చెల్లించినట్టు తెలుస్తుంది. ప్రభుత్వంకి ఇన్కమ్ సోర్స్ అంటే ట్యాక్స్ రూపంలో వచ్చేదే. ప్రతి ఏడాది ట్యాక్స్ ద్వారా గవర్నమెంట్ కి ఎక్కువ ఆదాయం సమకూరుతుంది. ఇలా చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదట. ఏడాదికి 7 లక్షలు సంపాదించే సామాన్యుల నుండే 30% వరకు ట్యాక్స్ కట్టించుకుంటుంది ప్రభుత్వం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలా సంపాదించే వాళ్ళు ఏడాదికి లక్షల రూపాయల వరకు ట్యాక్స్ చెల్లిస్తున్నట్లు లెక్క. మరోపక్క ఎక్కువ ట్యాక్స్ పే చేసే వాళ్ళ లిస్టును గమనిస్తే ఎక్కువ శాతం సినిమా, స్పోర్ట్స్ రంగానికి చెందిన వారే ఉన్నారు. ఇటీవల దర్శకుడు కొరటాల శివ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను ఏడాదికి 4 కోట్ల రూపాయలు ట్యాక్స్ చెల్లిస్తున్నట్టు చెప్పి వార్తల్లో నిలిచాడు. అతనితో పాటు 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను అత్యధిక పన్ను చెల్లించే స్టార్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా చూస్తే బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను అత్యధికంగా 92 కోట్ల ట్యాక్స్ చెల్లించారట షారుఖ్. ఆ తర్వాత కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 75 కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లించినట్టు సమాచారం. ఇక బిగ్ బి అమితాబ్ బచ్చన్ సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 71 కోట్ల ప్రభుత్వానికి ట్యాక్స్ చెల్లించినట్లు తెలిసింది. అలాగే Bollywood senior star hero Ajay Devgan కూడా 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 42 కోట్లు ప్రభుత్వానికి పన్ను చెల్లించినట్లు తెలుస్తుంది. బాలీవుడ్ స్టార్ హీరో రణబీర్ కపూర్ కూడా 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 36 కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లించినట్టు స్పష్టమవుతోంది. ఇక మరో బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 28 కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లించినట్టు సమాచారం. తర్వాత బాలీవుడ్ కమెడియన్ కపిల్ శర్మ 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 26 కోట్ల రూపాయలు ట్యాక్స్ చెల్లించారట. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కరీనా కపూర్ సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 20 కోట్ల రూపాయల ట్యాక్స్ చెల్లిస్తున్నట్టు సమాచారం. Bollywood star hero Shahid Kapoor 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 14 కోట్ల రూపాయలు, Bollywood star heroine Kiara Advani 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 12 కోట్ల రూపాయలు, ఇదే ఆర్థిక సంవత్సరానికి గాను బాలీవుడ్ స్టార్ హీరోయిన్ కత్రినా కైఫ్ 11 కోట్ల రూపాయలు ట్యాక్స్ చెల్లించారట. మిర్జాపూర్ నటుడు పంకజ్ త్రిపాఠి సైతం 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 11 కోట్ల రూపాయలు, బాలీవుడ్ బడా స్టార్ హీరో అమీర్ ఖాన్ 11 కోట్ల రూపాయలు, మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ 14 కోట్లు చెల్లించినట్లు సమాచారం. ఇక ఆ తర్వాత Tollywood star hero icon star అయినటువంటి అల్లు అర్జున్ కూడా 2023 నుంచి 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 14 కోట్లు ట్యాక్స్ చెల్లించినట్టు తెలుస్తుంది.